సో సరై నోడు లాంటి సూపర్ డూపర్ రికార్డ్స్ క్రియేట్ చేసిన సక్సెస్ తర్వాత బన్నీతో సినిమా చేయాలి అంటే అది డెఫినెట్గా ఒక హ్యూజ్ రెస్పాన్సిబిలిటీ ఒక విధంగా నాకు తెలిసి కొంచెం ప్రెషర్ కూడా ఉండి ఉండొచ్చు సో ఆ సక్సెస్ ని క్యారీ ఫార్వర్డ్ చేయాలి నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అన్న ప్రెషర్ కూడా డైరెక్టర్ మీద ఉండొచ్చు సో దాన్ని మీరు ఎలా టేకప్ చేశారు ఈ కథ అనుకున్నప్పుడు అంటే బన్నీ కోసం ఈ కథ రెడీ చేయడం జరిగిందా ఇది ముందు నుంచి ఉందా మీకు మైండ్లో ఐడియా ఈ టైటిల్ ఉందండి ఫస్ట్ సో ఆయన నాతో సినిమా చేద్దాం అని మరి ఎప్పుడు ఫిక్స్ అయితే తెలీదు బట్ ఫిక్స్ ఆ విషయం నాతో కూడా చెప్పారు నేను మట్టుకు ఆడియో ఫంక్షన్ చెప్పినట్టు ఆర్య అప్పటి నుంచి ఇట్స్ మై డ్రీమ్ సీరియస్ చెప్తాను ఇట్స్ మై డ్రీమ్ ఎందుకంటే నాకు అల్లోజన్ ఉండే ఎనర్జీ బాగా ఇష్టం నేను ఒకసారి జూలై ఆడియో ఫంక్షన్కి చెప్పాను నాకు అల్ రోజు గారిని చూసినప్పుడు షారుక్ ఖాన్ చూసినట్టు అనిపిస్తుంది అని అంటే స్క్రీన్లో పది మంది ఉంటే ఫస్ట్ అటెన్షన్ తన మీదకి వెళ్తుంది ఆ కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది సో తను సినిమా చేద్దాం అన్నప్పుడు డెఫినెట్గా మీరు అన్నట్టుగా రెస్పాన్సిబిలిటీ ఉంది నేను ఈ పాయింట్ చెప్పినప్పుడు ఇంకా సరే రిలీజ్ అవ్వాలి షూటింగ్ లో ఉన్నారు సో అప్పుడు పెద్ద ప్రజలేం అనిపించలేదు ఎందుకంటే నా సినిమా వచ్చినప్పుడు నా పోస్టర్ చూసినా నా టీజర్ చూసినా ఇది అతను చేసిన మిగతా అన్ని సినిమాల కంటే డిఫరెంట్గా ఉండాలనే థాట్ ఉంది అప్పుడు ఫస్ట్ దువార్ జగన్నాథ్ అంటే టైటిల్ ఉంది ఆ డీజే అని లేదు పైన ఓన్లీ దువార్ జగన్నాథ్ సో మరీ ఇప్పుడు దువార్ జగన్నాథ్ అంటే ఓన్లీ ఎంటర్టైన్ ఎక్స్పెక్ట్ చేస్తాను కథలో చాలా ఇంటెన్సిటీ ఉంది ఫస్ట్ టైం తో పాటు ఎమోషన్ ఉంటుంది ఈ సినిమాలో సో సీరియస్ సినిమా అని కూడా చెప్పాలి ప్లస్ ఒక క్యూరియాసిటీ తీసుకురావాలి అన్నప్పుడు అప్పుడు డీజే అని దానికి యాడ్ చేయడం జరిగింది అండ్ డీజే అనేది ఈయన హీరో కాబట్టి వచ్చింది